కార్తీక మాసం కావడంతో కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసంతో పాటు సెలవు దినం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు సాధారణ భక్తులతో పాటు అయ్యప్ప స్వామి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ క్యూలైన్లు అన్ని భక్తులతో నిండిపోవడంతో ఆలయం వెలుపల మాడవీధుల వరకు భక్తులు బారులు తీరారు. ఆలయ ఈవో పెంచల కిషోర్, ఈవో రవీందర్ బాబులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్వామివారి దర్శనం ఏర్పాట్లు చేశారు. భక్తులకు లడ్డూ, తీర్థ ప్రసాదాలను అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ కార్తీక మాసం కావడంతో అయ్యప్ప స్వాములు భక్తుల తాకిడి పెరిగిందని తెలిపారు. అలాగే సెలవు దినం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు. వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శన ఏర్పాట్లు చేశామని తెలిపారు. అలాగే పోలీసు యంత్రాంగం సహకారంతో భక్తుల వాహనాలకు పార్కింగ్ సౌకర్యం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఓం గణేశాయ నమః. ఈరోజు మనం కాణిపాకం దేవస్థానం నందు కార్తీక మాసం సందర్భం అవడం వల్ల ఎక్కువ మంది భక్తులు, అందులో 2 డేస్ హాలిడేస్ కూడా ఉన్నాయి, సాటర్డే సండే కూడా. అందువల్ల ఎక్కువ మంది భక్తులు ఈరోజు మన దేవస్థానానికి వచ్చారు. సుమారుగా 30,000 మంది వరకు ఈరోజు మన స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు పొంది ఉంటారు. ఇంకా వస్తూనే ఉన్నారు. బాగా రద్దీగా ఉన్నాయి. అన్ని క్యూ లైన్లు కూడా ఫుల్గా ఉన్నాయి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులు ఇప్పుడు కేరళలోని అయ్యప్ప స్వామి క్షేత్రానికి వెళ్ళడానికి ప్రధాన రహదారి మందావనం. సో అందులో విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు అందుకోవడానికి విఘ్నాలకి అధిపతి అయినటువంటి మన విఘ్నేశ్వర స్వామి కాణిపాకంలో స్వయంభూగా వెలుస్తున్నారు కాబట్టి ఆయన ఆశీస్సులు తీసుకుని వారి యాత్ర మొదలు పెడతారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుంచి నలుమూల నుంచి కూడా కాణిపాకం స్వామివారి ఆశీస్సులు తీసుకుని వాళ్ళ యాత్ర మొదలవుతుంది. కాబట్టి ఇక్కడికి అత్యధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు ఇచ్చేస్తున్నారు. సో వారికి అసౌకర్యం కలగకుండా అయ్యప్ప స్వాములతో పాటు మిగిలిన భక్తులందరికీ కూడా త్వరితగతిన దర్శనమయ్యేలాగా మేము ఈరోజు ముఖ్యంగా అంతరాల దర్శనం సంపూర్ణంగా క్లోజ్ చేసాం. వచ్చిన ఒకరు ఇద్దరు ఉదయం నుంచి వచ్చిన విఐపీసు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ లేకపోతే కొద్దిగా ఎమ్మెల్యే స్థాయి అలాంటి ఎమ్మెల్సీ లాంటి వారికి మాత్రమే అంతరాల దర్శనం చేసి మిగిలిన అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ మామూలు దర్శనము మన శీఘ్ర దర్శనంలోనే చేయించి పంపించాం. సో ఇప్పటికి కూడా భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న ఈరోజు అధికంగా ఉంది. అదేవిధంగా ఈ మాసం మొత్తం కూడా మనకి ఈ రకమైన భక్తుల రద్దీ కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి పోలీస్ యంత్రాంగంతో కూడా మేము వాళ్ళతో కూడా కొద్దిగా ఎక్కువ మంది స్టాఫ్ని తీసుకుని వాళ్ళ సహాయ సహకారాలతో పార్కింగ్ ఏరియాస్ కానివ్వండి, క్యూ లైన్స్లో కూడా వాళ్ళ సహకారం తీసుకొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా త్వరితగతిన స్వామివారి దర్శనం కలిగేలాగా చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తాం.